మన వాళ్ళు చాలా రోజుల తర్వాత అయితే మాలియాకైతే వచ్చేస్తారు. రంజాన్ అయిపోయిన ఫస్ట్ వారం అనమాట. కానీ వస్తానే స్టార్ట్ అయితే చేసేసారనమాట. ఏం స్టార్ట్ చేశారంటే బొమ్మ బొరుసు, ఈ చెక్క బొమ్మ స్టార్ట్ చేసేసారు. ఈ నెల రోజులు ఏదో వచ్చిన డబ్బులంతా తీసుకొని వచ్చి దీంట్లో తగలబెడతారనమాట. అన్నా మనం ఎందుకు వచ్చాము, మీరు ఏం చేస్తున్నారు, ఏమన్నా అర్థమవుతుందా ఒకరికన్నా? డబ్బులు పెట్టేస్తారు ఊరికి ఆడుకొని, ఒక దినారు 2 దినాలు అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంటారు. తర్వాత మళ్ళీ బాధపడతారు. ఏమన్నా అవసరం అంటారా? ఏదో ఇంత దూరం కష్టపడి బ్రతకడానికి వచ్చాము, అది ఊరికి వచ్చే డబ్బులు ఎంతవరకు ఉంటుంది చెప్పండి, మనకు అవసరం అంటారా? ఎందుకన్నా ఊరికే మీ జీవితాలు నాశనం చేసుకుంటారు? మీరు నన్ను తప్పుగా అనుకోండి, ఏమైనా అనుకోండి, నేనేదో మెసేజ్ మీకు ఇద్దామనే తప్ప మీ డబ్బులు మీ ఇష్టము, నాకేం ప్రాబ్లం ఏం లేదు. కానీ మళ్ళీ డబ్బులు పోయాయని కొట్టుకొని గొడవలు పడి ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఫ్యామిలీకి పంపించుకోకుండా జీవితాలు ఎందుకన్నా ఊరికే నాశనం చేసుకుంటారు? ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? నాకైతే ఏం అర్థం కాల. యూట్యూబ్లో ఫుల్ వీడియో అయితే చేశాను, మాలియా వ్యూ అంతా ఎలాగుంటుంది ఏంటని. అందరూ వెళ్ళి ఈ వీడియో.